మీరు అనుకుంటే మీ ఇంట్లో పెట్టుకోవచ్చు, పబ్లిక్ గా పెట్టకూడదు కదా.
అటువంటిప్పుడు మరి ఇక్కడ ఒక నిమిషం,
రామారావు రామారావు రూపంలో పెట్టండి, కృష్ణుడి విషయంలో పెట్టడానికి కుదరదన్నా.
4800 విగ్రహాలు ఉన్నాయి శ్రీకృష్ణుడికి మన రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో.
శ్రీకృష్ణుడు ఉన్నాయి కానీ ఎన్టీఆర్ శ్రీకృష్ణుడి రూపంలో లేవు కదా.
ఎన్టీఆర్ఏ నేను చెప్పేది అదే, ఎన్టీఆర్ 4800 విగ్రహాలు
నిజంగా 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 అలా ఉంటే వాటి మీద కూడా ఫైట్ చేస్తామన్నా.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
రామారావు అన్నప్పుడు రామారావు రూపంలో పెట్టండి. ఇప్పుడు కృష్ణుడి వేషం ఇంకో 10 మంది వేస్తారు కదా పబ్లిక్ లో. ఇది రియాలిటీ, సినిమా రియాలిటీ వేరు కదా.
ఏదైనా ఉంటే భలే వాళ్ళే మీరు.
రామారావు విగ్రహాన్ని కృష్ణుడి రూపంలో పెట్టడం అయితే మాత్రం యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు. ఇది చాలా ఇబ్బంది అవుతుంది. రావణాసురుడి రూపంలో అన్నాడు కదా, మరి అది కూడా పెట్టండి. మరి అది పెట్టకూడదు అన్నప్పుడు ఇది ఎట్లా పెడతారన్నా?
పెదకాకాని మండలం తక్కెళ్లపాడులో ఎన్టీఆర్ విగ్రహ వివాదానికి తెరపడింది. శ్రీకృష్ణుని రూపంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహాన్ని తొలగించారు నిర్వాహకులు. శ్రీకృష్ణుని రూపంలో ఉన్న విగ్రహాన్ని తొలగించి అదే స్థానంలో మామూలు విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. దాంతో యాదవ సంఘాల అభ్యంతరాలకు ముగింపు పలికారు నిర్వాహకులు. కృష్ణుడి రూపంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేయడంపై రామచంద్ర యాదవ్తో పాటు ఇతర యాదవ సంఘాల నేతలు వ్యతిరేకించారు. శ్రీకృష్ణుని విగ్రహ రూపాన్ని తొలగించాల్సిందే అని డిమాండ్ చేయడంతో విగ్రహాన్ని మార్చక తప్పలేదు.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
మీ ఉద్దేశం అది కాదన్నా, మీ ఉద్దేశం డెఫినెట్ గా అది కాకపోవచ్చు, కానీ మెసేజ్ అది వెళ్తుంది అన్నా.
1981లో
పర్లేదు పర్లేదు
తెలుగుదేశం పార్టీ 82-83లో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఇందిరాగాంధీ తిరుపతి పర్యటనకు వచ్చింది.
అన్నా.
కృష్ణుడి బొమ్మ తిరుపతిలో ఎన్టీ రామారావు శంఖం వస్తూ కనిపిస్తే ఆవిడ గబక్కన కారులో కూర్చున్న మనిషి, వినండి, ప్లీజ్ లిజన్, ప్లీజ్ లిజన్, ఇట్లా దండం పెడితే ఎవరు అంటే ఈయన ఎన్టీఆర్ అని చెప్పేసి అని అన్నారు.
అన్నా ఆవిడ వెళ్ళి దండం పెట్టుకునింది అది ఓకే. ఇప్పుడు ఆవిడ అభిప్రాయము హిందువుల అభిప్రాయం అందరిది కాదు కదా.
ఇక్కడ ఎవరిని ఏ మతాన్ని ఎవరిని కించపరచడానికి అయితే కాదు, అది ఆయనకి ఇక్కడ కాదు, రాష్ట్రంలో దాదాపుగా ఇటువంటి విగ్రహాలు ఆంధ్రప్రదేశ్లో, నాట్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో 4800 విగ్రహాలు ఉన్నాయి శ్రీకృష్ణుడికి మన రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో.
శ్రీకృష్ణుడు ఉన్నాయి కానీ ఎన్టీఆర్ శ్రీకృష్ణుడి రూపంలో లేవు కదా.
ఎన్టీఆర్ఏ నేను చెప్పేది అదే, ఎన్టీఆర్ 4800 విగ్రహాలు.
నిజంగా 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 అలా ఉంటే వాటి మీద కూడా ఫైట్ చేస్తామన్నా. బట్ ఎనీహౌ ఒక మనిషిని దేవుడి రూపంలో క్రియేట్ చేయడం అనేది కరెక్ట్ కాదన్న. ఇది లేని వివాదాన్ని తీసుకున్నట్టు
వివాదం, ఒక నిమిషం రామచంద్రయాదవ్ గారు, వివాదం క్రియేట్ చేయాలనుకుంటే వివాదం ఏదైనా క్రియేట్ చేయొచ్చు.
డెఫినెట్ గా అవుతుందన్న, డెఫినెట్ గా అవుతుందన్న.
వివాదం క్రియేట్ చేయాలనుకుంటే ఏదైనా చేయొచ్చు.
ఇక్కడ క్రియేట్ అవ్వడం కాదన్నా. ఇప్పుడు రామారావు గారి విగ్రహం పెట్టడంలో ఎవరికి అబ్జెక్షన్ ఉండదన్నా, కానీ అది కృష్ణుడి రూపంలో పెట్టడమే అబ్జెక్షన్ అన్న.
ఇందిరాగాంధీ అటువంటి మనిషే.
మీరు అలా మాట్లాడితే అది చాలా పొరపాటు అవుతుంది.
ఇందిరాగాంధీ గారు అటువంటి మనిషి కృష్ణ.
ఒక మాట వింటారా? ఒక మాట వింటారా?
కృష్ణుడు వెలిసింది రామారావు వల్ల అనేదంటే మీరు అది చాలా పొరపాటు అవుతుంది అన్న.
ఒక్క మాట వింటారా? ఒక్క మాట వింటారా? ఒక మాట, ఒక్క నిమిషం.
చెప్పండి అన్న, చెప్పండి అన్న.
ఇవాళ మా ఊరుంది, మత సామరస్యానికి చాలా పెట్టింది పేరు. మా ఊళ్ళో అన్ని కులాలు అన్ని మతాలు కూడా ఒక అన్నదమ్ములానే ఉంటాము. ఎక్కడ కూడా మా ఊరు చరిత్రలో
అన్న, ఇక్కడ మీరు విషయంలోనో లేదా ఇక్కడ గ్రామస్తుల విషయంలోనో లేదా పార్టీల పరంగానో లేదా రాజకీయంగానో నేను మాట్లాడడం లేదు. కానీ ఈరోజు ఒక మనిషిని దేవుడి రూపంలో పెడితే ఇతనే దేవుడు అనే మెసేజ్ రాంగ్ మెసేజ్ వెళ్తుంది. దానివల్ల వివాదాలు వస్తాయన్న, దానివల్ల ఇది వస్తుందన్న, డెఫినెట్ గా వస్తుందన్న, డెఫినెట్ గా జరుగుతుంది.
అంత భ్రమలో ప్రజలు ఉన్నారని మేము అనుకోవట్లేదు. ఆయన రామారావు అని అందరికీ తెలుసు, కృష్ణుడు మనం అది వేటి సంగతి.
ఇక్కడ రామారావు అన్నప్పుడు రామారావు రూపంలో పెట్టండి అన్న,
అక్కడ ఆయన రామారావు మనిషి అందరికీ తెలుసు.
రామారావు అన్నప్పుడు రామారావు రూపంలో పెట్టండి.
మీరు చెప్తేనే తెలుసుదా?
ఇప్పుడు కృష్ణుడి వేషం ఇంకొక 10 మంది వేస్తారు కదా, వినడం కాదన్న.
నేను చెప్పేది ఒకటి, మీరు పెంచాలా? మీరు చెప్పేది చెబుతున్నాను.
ఇక్కడ ఇది నా సమస్య కాదు, ఇది నా ఒక్కడి సమస్య కాదు.
రామారావు మనిషి అని అందరికీ తెలుసు, అందరికీ తెలుసా తెలీదా? రామారావు మనిషి అందరికీ తెలీదా?
అటువంటిప్పుడు
రామారావు రూపంలో
అది కాదు,
ఒక నిమిషం
పెట్టండి, కృష్ణుడి విషయంలో పెట్టడానికి కుదరదన్నా, కుదరదు, 100% కుదరదు.
చెప్పేది కాదు, అది కాదు అంటే నేను ఆయన నేను అనుకుంటున్నా. మరి దాన్ని మమ్మల్ని తీసుకొని జైలు వేస్తారా అంటే మమ్మల్ని జైలు వేస్తారా?
మీరు అనుకుంటే మీ ఇంట్లో పెట్టుకోవచ్చు, పబ్లిక్ గా పెట్టకూడదు కదా. మీరు అనుకుంటే మీరు ఇంట్లో పెట్టండి అన్న, మీ ఇంట్లో పెట్టుకోండి,
మీరు మమ్మల్ని జైలు వేస్తారా?
ఏమండి ఇది
మీ ఇంట్లో పెట్టుకోండి. పబ్లిక్ గా పెడతానంటే ఎట్లా కుదురుతుంది
ఎవరి మనోభావాల్లో మేమంతా వ్యవసాయం చేసుకునే
అన్న? మీరు మీకు ఆ ఉద్దేశం లేకపోయినప్పటికీ కూడా ఇది పొరపాటన్న.
మాకు ఆ ఉద్దేశం లేదండి.
రామారావు విగ్రహాన్ని కృష్ణుడి రూపంలో పెట్టడం అయితే మాత్రం యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు. ఇది చాలా ఇబ్బంది అవుతుంది, లేని సమస్యను మీరు క్రియేట్ చేసినట్టు అవుతుంది. మీరు రామారావు విగ్రహం పెట్టుకోండి అన్న, రామారావు విగ్రహము వీధికి ఒకటి, రోడ్డుకి ఒకటి పెట్టుకోండి, తప్పులేదు. డెఫినెట్ గా ఆపాలన్న. మీరు దయచేసి మీరందరూ పెద్దలు, మీకు అందరికీ మీకు ఇక్కడ సమస్య అనేది కూడా తెలుసు కాబట్టి మీరు ఆలోచించుకోండి, ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మీరు మామూలుగా ఎన్టీఆర్ గారి విగ్రహం పెట్టండి, ఎన్టీఆర్ విగ్రహం పెట్టండి.
ఇప్పుడు మీరు వచ్చాకే కావాలండి, లేకపోతే ఇంతకుముందు ఏం లేదు. మీరు వచ్చాకే ఇది కావాలి. మేము రారమ్మ అనుకుంటున్నాం, రారమ్మ అనుకుంటున్నాం, ఏం లేదు.
నేను వచ్చినా కాదన్నా, రాష్ట్రం మొత్తం నాకు ఇప్పటికీ ఈ గంటలోపు సుమారు 500-600 మంది కాల్స్ చేశారు.
మేము రారమ్మ అనుకుంటున్నామండి. 10 చాట్లు ఉన్నాయి,
మొత్తం అవన్నీ కూడా తీపిచ్చేసే కార్యక్రమం జరుగుతుంది.
అవి తీపించిన తర్వాత వర్షం తీపించుకుంటారండి మీరు.
ఇప్పుడు కొత్తగా కార్యక్రమాలు జరగడానికి లేదు. క్లియర్ గా కోర్టు ఆర్డర్ ఉందన్న,
ఆ జరిగినవి ఉన్నాయి కదా, వరంగల్ అయింది, వరంగల్ అయింది, చాలా సార్లు అయింది అది.
వాటి మీద కూడా ఉంటుందన్న. కొత్తగా ఇప్పుడు తప్పు ఎవడో తప్పు చేశాడు కదా అని చెప్పి మళ్ళీ ఆ తప్పు చూపించి మేము చేస్తామంటే ఒప్పుకోరు కదా.
అది
అన్న, ఇప్పుడు క్లియర్ గా ఫోటోలు తీస్తే ఏముంది ఇక్కడ?
ఆపండి అయ్యి, ఆపండి ఆపండి,
ఇక్కడేం వివాదం ఏం లేదు కదా.
దేనికి ఆపండి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇప్పుడు నేను ఇక్కడ సమస్య గురించి నేను ప్రశాంతంగా మాట్లాడుతుంటే మీరు ఆఫీస్ గురించి మాట్లాడుతున్నారు కదా. నా మంగళగిరి ఆఫీస్ దగ్గరికి రండి అన్న, రండి. No issue. ఇక్కడ సమస్య గురించి మాట్లాడతా. అవునన్నా, డెఫినెట్ గా ఉంటాయి, డెఫినెట్ గా ఉంటాయి. చేయండి అయితే చూద్దాం. చేయండి. రేపు చూపిస్తాము, రేపు చూపిస్తాము, రేపు చూపిస్తాము, రేపు చూపిస్తాము.